హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేనైతే ఆనియన్ సమోసా ట్రై చేశాను అనమాట. ఆ వీడియోనైతే నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. అలాగే నేను చాలా కాలంగా పెండింగ్ పెట్టాను అనమాట దేవుడి గది క్లీన్ చేయడం అనేది. అటు ఇటు తిరగడమే సరిపోయింది మాకు. దాన్ని కూడా నేను థర్స్డే థర్స్డే అయితే ఆ పని అయితే పెట్ట పెట్టుకున్నాను. థర్స్డే ఫ్రైడే వ్లాగ్ని అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్రైడే మార్నింగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగే లేచి ఇలా ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముందు రోజు నైట్ అయితే నేను స్టవ్ అంతా అలా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. బాగా నూనె నూనెగా ఉంది అనిపిస్తే ఇంకా ఖచ్చితంగా ప్రతిరోజు నైట్ ఇంకా పోపు చిందులు అవన్నీ పడుతూ ఉంటాయి కదా, నైట్ కంపల్సరీ స్టవ్ క్లీన్ చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఆ ప్లేట్లన్నీ సర్దేసి అలా పెట్టేశాను. తర్వాత పాలైతే కాచాను అనమాట. ఇంకా చాలా రోజుల నుంచి ఏంటంటే నాకు పూజ గది క్లీన్ చేయడం అనేది అసలు కుదరడం లేదు. అటు ఇటు తిరుగు తిరుగుతూ ఉంటున్నాము, ఊరికి అటు ఇటు వెళ్తూ ఉండడం మూలాన కొంచెం దాన్ని పట్టించుకోవడం అనేది జరగట్లేదు అనమాట. ఇంకా పూజ చేసి బయటకు వచ్చేయడము ఇంకా అలానే సరిపోతుంది. ఈ రోజు ఏంటంటే ఇంకా పటాలు అవన్నీ క్లీన్ చేసి, దేవుని ఫోటోలు అవన్నీ క్లీన్ చేసి, విగ్రహాలు ఉన్నాయన్నమాట చిన్న చిన్నవి, వాటన్నింటినీ క్లీన్ చేసుకొని ఇలా నా గంధం తీసుకొని, కాశీ గంధం అయితే ఉంది ఇంట్లో, కాశీ గంధము దానిలో కొంచెం జవాది పౌడర్ అయితే మిక్స్ చేశాను. తర్వాత రోజ్ వాటర్ కలిపి దేవుని ఫోటో ఫ్రేమ్స్కి అయితే బొట్టుగా అలంకరించాను అనమాట. ముందు గంధం బొట్టు పెట్టేసి తర్వాత దాని దాంట్లో కుంకుమ బొట్టు పెడుతూ ఉంటాను అనమాట ఎప్పుడు. ఇంక ఇలాగే ప్రతిసారి జవ్వాది కలుపుతూ ఉంటే ఏంటంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది స్మెల్. మనకి జవ్వాది పౌడర్ అంటే పూజలకి మనం కంపల్సరీ వాడుతూ ఉంటాం కదా. ఇలా గంధంలో అయితే నేను ప్రతిసారి ఇలా జవ్వాది పౌడర్ అయితే మిక్స్ చేసి రాస్తూ ఉంటాను.
దేవుని పటాలకి బొట్లు పెడుతూ ఉంటానన్నమాట. ఇలా ముందు ఇలా సత్యనారాయణ స్వామి ఫోటో ఫ్రేమ్ ఉంటే దానికి ఇలా పెట్టి ఇంకా వన్ బై వన్ అన్ని దేవుని ఫోటోలకైతే ఇలా గంధంతో బొట్లు పెట్టాను. ఇంకా ఆ తర్వాత వెంటనే ఇంకా కుంకుమ కూడా పెట్టేశాను అనమాట. ఇది గంధం అయితే ఆరిపోతూ ఉంటుంది కదా తొందరగా గాలికని, దాని తర్వాత వెంటనే కుంకుమ బొట్టు కూడా పెట్టేశాను అనమాట. అసలైతే ఇన్ని బొట్లు అక్కర్లేదు, కానీ అందంగా ఉంటుందని చెప్పి అలా బొట్లు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. చాలా రోజుల తర్వాత క్లీన్ చేయడం కదా, క్లీన్ చేయడానికి నాకు టూ అవర్స్ పైనే పట్టింది. ఇంకా వెండి విగ్రహాలు చిన్న చిన్నవి ఉన్నాయి మందిరంలో, వాటిని క్లీన్ చేయడానికి అయితే చాలా టైం పట్టింది అనమాట. మొత్తానికి అవన్నీ అయితే క్లీన్ చేసేసి ఫైనల్గా థర్స్డే రోజు ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. దేవుని ఫోటో ఫ్రేమ్స్ని ఫ్రైడే పూజ కోసం అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా మొత్తం ఫోటో ఫ్రేమ్స్కి వెండివి అలా పసుపు కుంకుమ అలా పెడుతూ ఉంటాను. అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ కొత్తవి పసుపు కుంకుమ అయితే అలా పోసేసాను అనమాట. వాటిల్లో నింపేశాను. అన్నీ పేపర్ కింద పేపర్ అయితే మొత్తం మార్చేసాను. అసలైతే షీట్స్ తీసుకుందాం అనుకున్నాను, ప్రింట్ ఉన్న షీట్స్, ఫ్లోరల్ ప్రింట్ ఉన్న షీట్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను. నాకు టైం కుదరలేదనమాట. ఇంకా అందుకని మొత్తం దీపారాధనకి సంబంధించినవన్నీ అలా క్లీన్ చేసి అన్నింటికి అలా బొట్లు పెట్టేసి ముందు రోజు పూజ గది అయితే సర్దేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఫ్రైడే మార్నింగే నాకు కొంచెం ఈజీ అయిపోయింది. ఇలా కొంచెం పాయసం అయితే చేశాను అనమాట. సేమియా పాయసం చేసి నైవేద్యంగా పెడదామని చెప్పి సేమియా పాయసం అయితే చేశాను. తరువాత పాయసం చేశాక వెంటనే ఇంకా పూజకైతే వెళ్ళిపోయాను. శ్రిత ఉంటే ఇవన్నీ చక్కగా అలంకరించి పెట్టేదనమాట. నేను క్లీన్ చేయడం అను అది గంధము కుంకుమ పెట్టే డ్యూటీ తనదనమాట. ఇంకా శ్రిత విజయవాడలో ఉండింది కదా, పెట్టినప్పుడల్లా అదే గుర్తొచ్చింది, నేను పెడతాను నేను పెడతానని గొడవ చేస్తూ ఉండేదన్నమాట. దేవుని విషయానికి వచ్చేసరికి చాలా సీరియస్గా ఉంటుంది. పూజలు అంటే కూడా దానికి చాలా ఇష్టము.
నేను పూజ చేసినప్పుడల్లా వచ్చి నా పక్కన కూర్చొని తనకు వచ్చిన శ్లోకాలన్నీ చదువుతూ ఉండేదన్నమాట. ఇంకా తర్వాత పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం అని గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. నేను బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి ఇంక ఇంట్లో ఎవరూ లేవడం లేదు. ఇంకా సిద్ధు మా వారు లేచి ఆఫీస్ వరకు కూర్చుంటున్నారు. సిద్ధు లేచేపాటికి టెన్ అయిపోతూ ఉంటుంది. సిద్ధు లేవగానే బ్రష్ చేయించి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా వాడి పని వాడి ఆటలో వాడు ఉండిపోతాడు, నా పనిలో నేను ఉండిపోతాను అనమాట. ఇంక ఇక్కడైతే తను అది పాడైపోయింది అనమాట. దాన్ని బాగు చేయడం కోసం తెగ ట్రై చేస్తూ ఉన్నాడు. ఇలా ఏదైనా చేతికి దొరికితే ఊరికే దాన్ని తీయడం పెట్టడం అలా చేస్తూనే ఉంటాడనమాట. ఇదనే కాదు, ఇంకా ప్రతిదీ వస్తువుని ఓపెన్ చేయడము, మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి ఫిక్స్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. శ్రిత లేకపోయేసరికి పాపం ఒక్కడే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట రోజు. దానికి ఫోన్ చేసి ఇంకెప్పుడు వస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటున్నాడు. ఈవినింగ్ స్నాక్స్ కోసము నేనైతే ఆనియన్ సమోసా అయితే ట్రై చేశాను. మొదటిసారి నేను ఆనియన్ సమోసాని ట్రై చేయడము. ఇంకా పర్ఫెక్ట్గానే వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. దానికోసం అయితే స్టఫింగ్ కోసము నేను ముందుగా గిన్నె తీసుకొని దానిలో ఇలా ఆనియన్ కట్ చేశాను అనమాట. ఇలా సన్నగా కట్ చేశాను. చాలా తక్కువ చేద్దామని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే ఎలా వస్తుందో తెలియదు కాబట్టి తక్కువగా చేశాను అనమాట. ఒకసారి బాగా వస్తే నెక్స్ట్ టైం ట్రై చేయొచ్చు అని చెప్పి ఇలా ఆనియన్స్ అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, దీనిలో అయితే పచ్చిమిర్చి వేయాలి, కానీ నేను పచ్చిమిర్చి వేయలేదు. సిద్ధు తింటే మళ్ళీ మంటగా అని చెప్పి తినడనమాట. అందుకని పచ్చిమిర్చి వేయకుండా కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను అనమాట దీంట్లో. కొత్తిమీర వేసి తర్వాత దీనిలో కొంచెం కారము, కొంచెం సాల్ట్, కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేశాను దీనిలో. ఇంకా ఈ కారము, ఉప్పు ఇవన్నీ, చాట్ మసాలా ఇవన్నీ ఉల్లిపాయలకి బాగా పట్టేలా చూసుకోవాలి. ఇప్పుడైతే నేను మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను అనమాట. కొంచెం కారం తగ్గింది, ముందుగా వేసింది సరిపోలేదని నేను మళ్ళీ కొంచెం కారం అయితే యాడ్ చేశాను. కారంతో పాటుగా సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేశాను. ఇంకా దీన్ని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత కొంచెం మైదా పిండి అయితే తీసుకున్నాను. మనం సమోసాల్ని సీల్ చేయాలి కదా, దానికోసము మైదా పిండి అయితే తీసుకొని దాన్ని ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ జారుగా కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకున్న దాన్ని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన సమోసా షీట్స్. ఈ షీట్స్ అయితే నేనైతే ప్రిపేర్ చేయలేదు, మొదటిసారి అంత రిస్క్ చేయాలని చెప్పి నేను అనుకోలేదు, అందుకని బయట అయితే తీసుకున్నాను అనమాట ఈ షీట్స్. దీనిలో ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయి. ఈ షీట్స్ తీసుకొని చాలా పళ్ళు చెట్టు పొరలాగా వచ్చాయన్నమాట, చాలా బాగా వచ్చాయి. వీటితో అయితే నేను సమోసాని అయితే ట్రై చేశాను.
ముందుగా అయితే ఒక టెన్ షీట్స్ అయితే తీసుకున్నాను. వాటిని తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా విడి అవి కొంచెం అతుక్కున్నట్టుగా ఉన్నాయన్నమాట, అందుకని అవి చిరిగిపోకుండా మెల్లిగా అయితే తీసాను. ముందుగా అయితే ఒక టెన్ షీట్స్ అయితే అలా విడిగా పెట్టేసుకున్నాను. తరువాత ఇంకా స్టఫింగ్ ఉంది కదా, ముందు దీన్ని ఫోల్డ్ చేయాలి మనము. ముందు చూసి ఫోల్డింగ్ అయితే నేర్చుకున్నాను. ముందు ఒకటి రెండు సార్లు అయితే పోయిందనమాట ఫోల్డింగ్. తర్వాత మెల్లిగా అలా ఫోల్డ్ చేయడం అయితే వచ్చేసింది. అంత పర్ఫెక్ట్గా కాదు కానీ అట్లా ట్రయాంగిల్ షేప్లో అయితే కనిపించింది. తరువాత ముందు మైదాపిండి సీలింగ్ కోసమని మైదాపిండి ప్రిపేర్ చేసుకున్నాను కదా, దాన్ని అయితే అలా షీట్స్కి నాలుగు వైపులా అలా అయితే రాసుకున్నాను. రాసుకున్న తర్వాత దాన్ని ఫోల్డ్ చేయడం అనేది స్టార్ట్ చేశాను. ఇంక ఇలా మెల్లిగా అయితే ఇలా ఫోల్డ్ చేయగలిగాను సమోసాని అయితే. షేప్ అయితే తెచ్చానమాట. తర్వాత ముందుగా మనం ఆనియన్స్ అవన్నీ కట్ చేసి స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే కొంచెం దానిలో అయితే వేసేసాను అనమాట. ఆ షీట్ లోపల అయితే ఇలా వేసేసి ఆ తర్వాత దాన్ని ఇంకా ఫోల్డ్ చేస్తాను. అచ్చంగా కొంచెం సమోసా లాగే ఆ షేప్లో అయితే వచ్చింది. మళ్ళీ దానికి కొంచెం లోపల మైదా పిండి అదంతా రాసేసి దాన్ని అయితే ఇలా చక్కగా నీట్గా అయితే ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా వచ్చిందనమాట షేపు. కొంచెం పర్లేదు, బెటర్గానే ఉంది అనిపించింది. ఇలా అన్నీ ఎంతైతే స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నానో అంతవరకు నేను ఎన్ని సమోసాలు వస్తే అన్ని అన్నట్టుగా చేశాను అనమాట. అలా నాకు ఫిఫ్టీన్ దాకా వచ్చాయి. నేను పెట్టిన స్టఫింగ్కి పదిహేను సమోసాల దాకా వచ్చాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పదిహేను సమోసాల దాకా ఇలా స్టఫింగ్ అయితే పెట్టేసుకున్నాను.
ఇలా సమోసాలన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇవి స్టఫింగ్ పెట్టే టైంలోనే నేను బాండీలో ఆయిల్ పోసేసుకొని దాన్ని అయితే బాగా వేడి చేశాను అనమాట. వేడి చేసి తర్వాత సమోసాలు అయితే కొంచెం డ్రై చూసాను అనమాట, చెక్ చేశాను. కాలింది, ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. తర్వాత నేను ఇంకా సమోసాలు అయితే రెండు మూడు అలా వేసాను అనమాట. ఎక్కువ కాకుండా రెండు మూడు సమోసాలు అలా వేయించాను. చాలా బాగా వచ్చాయన్నమాట సమోసాలు అయితేను, రుచిగా ఉన్నాయి. దీనికి ఏంటంటే మనకి పచ్చిమిర్చి ఇస్తారు కదా, అంటే సాల్ట్ పచ్చిమిర్చి అదొక్కటే మైనస్, మిగతా అంతా సమోసాలన్నీ చాలా బాగా వచ్చాయి. ఇంకా రెండు వైపులా వేయించాను అనమాట. ఈ సమోసాని ఇలా డీప్ ఫ్రై చేశాను ఆయిల్లో, రెండు వైపులా తిప్పుతూ సమంగా అయితే ఇలా వేయించి డీప్ ఫ్రై చేశాను. ఇలా రాగానే అన్ని సమోసాలని తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇలా అన్ని సమోసాలు అయితే ఇలా డీప్ ఫ్రైలో అయితే చేసేసాను అనమాట. అంతే, చాలా ఈజీగా మనకి టెన్ మినిట్స్లో, షీట్స్ ఉంటే ఎక్కువ టైం ఏం పట్టదనమాట. మనం షీట్స్ లేకపోతేనే మనం ముందుగా షీట్స్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టఫింగ్ కోసం మనం అలా ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. నాకు షీట్స్ ఉన్నాయి కాబట్టి నాకు చాలా తక్కువ టైంలో అయిపోయింది ఇదైతేను. నేను చేసిన ఈ ఆనియన్ సమోసా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోలో ఏదో ఒక క్లిప్ మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. వీడియోలో క్లిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.